స్తోత్రం, స్తోత్రం నాయన, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, వందనాలు, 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 స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు ప్రభా, స్తోత్రం, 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 స్తోత్రం. మనల్ని కాపాడేటువంటి దేవునికి స్తోత్రాలు తెలియజేద్దాం. మరి స్తుతియాగం, అనుదిన స్తుతియాగంలో భాగంగా మరి స్తోత్రాలు చెల్లించుకుందాం, స్తోత్రాలు చెల్లించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం ప్రభా. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవా, వందనాలు, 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 వందనాలు యేసయ్యా, యేసయ్యా, స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం చెల్లించండి. ప్రభువుకి వందనాలు చెల్లించండి. త్రియేక దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించండి. మనల్ని కాపాడేటువంటి రక్షకునికి స్తోత్రాలు చెల్లించండి, వందనాలు చెల్లించండి. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం తండ్రి, వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి, వందనం తండ్రి, స్తోత్రం యేసువా, వందనం యేసువా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతిద్దాం, స్తుతిద్దాం, ప్రభువుని స్తుతిద్దాం. ఆకాశ పక్షులు స్తుతిస్తున్నవి, కొండ కోనలు స్తుతిస్తున్నవి, ప్రకృతి అంతా దేవునికి స్తోత్రగానం చేస్తున్నది. అనుదినము, అనుదినము, ప్రతి దినము దేవునికి స్తుతియాగం చేద్దాం, స్తుతియాగం చేద్దాం. స్తుతుల మీద ఆసీనులైనట్టు దేవా స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి అని ఎల్లప్పుడూ దేవదూతల చేత స్తుతింపబడుచున్న దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్ర స్తోత్రాలు, స్తోత్రాలు. రాత్రంతయు మమ్మల్ని కాచి కాపాడిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రకృతిని అదుపులో పెట్టిన దేవా స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సర్వ సృష్టికర్త నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని కాపాడు దేవా మీకే స్తోత్రం, స్తోత్రం. వందనాలయ్యా, వందనాలయ్యా, స్తోత్రం, స్తోత్రం ప్రభా. నా కుడి ప్రక్కన నిలిచి నన్ను రక్షించువాడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసమునకు కర్త అయిన విశ్వసనీయుడా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఆటంకమును తొలగించు ప్రభా వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా ముందు నడుచు గొర్రెల కాపరి, మంచి గొర్రెల కాపరి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అగ్ని వంటి వాడా స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి స్తోత్రం, మీకే వందనం, స్తోత్రం, స్తోత్రం. అగ్నిలాగా మా పాపాలను కడిగేవాడు స్తోత్రం. సాకలి సబ్బులాగా మా పాపాలను కడిగేవాడా స్తోత్రం, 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 స్తోత్రం. మా పక్షంలో పోరాడే దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి మాకు జయాన్ని వసికే దేవా స్తోత్రం, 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 స్తోత్రం. పరలోక మన్నావై మమ్మల్ని పోషించు దేవా స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. ఆనంద తైలముతో మమ్మల్ని అభిషేకించు దేవా స్తోత్రం, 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 స్తోత్రం. దీర్ఘశాంతుడు అయినటువంటి ప్రభువా స్తోత్రం, స్తోత్రం. దయాపూర్ణుడా, కనికర పూర్ణుడా వందనాలయ, వందనాలయ, స్తోత్రం, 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 స్తోత్రం. సైతాను తలను చితక తొక్కిన దేవా, చితక తొక్కిన దేవా స్తోత్రం, స్తోత్రం. క్రీస్తునందు విజయోత్సాహంతో మమ్మల్ని నడుపుతున్న దేవా మీకే వందనాలు, వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. క్రీస్తుని సుగంధముగా మమ్మల్ని మార్చిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మా ద్వారా క్రీస్తు సువార్త సువాసనలను వ్యాపింపజేస్తున్న దేవా, సువార్తను వెదజల్లుతున్న దేవా వందనాలు, వందనాలు, వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. మాకు బలమును ధైర్యమును వసిగేటండి ప్రభువా మీకే వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పేదలను దుమ్ములో నుండి పైకి లేపువాడా స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా, వందనమయ్యా. దీనులను లేవనెత్తి రాజుల సరసన కూర్చుండబెట్టువాడా స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా వందనాలయ్యా. మా సంతానమును, మా బిడ్డల సంతానమును కూడా వృద్ధి చేయు ప్రభువా మీకు వందనాలు, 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 స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం. ధర్మశాస్త్రం వైపు మా కన్నులను తెరిచిన వాడా స్తోత్రం. అపమార్గం నుండి మమ్మల్ని తప్పించు దేవా స్తోత్రం, స్తోత్రం. నీ వాక్యమును నా పాదములకు దీపముగా చేసినటువంటి దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. వేదంలో మొరపెట్టిన వారి వేడుకోలును ఆలకించు దేవా స్తోత్రం, స్తోత్రం. వారి మొరను ఆలకించే దేవా స్తోత్రం. కష్టాల్లో ఉన్నటువంటి వారి మొరను ఆలకించే దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ, స్తోత్రాలయ. సకల.